నమస్తే, నేను మారుతీరామ్, One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలం చేబర్తిలో అయోధ్య రామయ్య పూజిత అక్షింతలు ఇంటింటికి పంపిణీ కార్యక్రమం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. జయ జయ రామ, జయ జయ శ్రీరామ అంటూ గ్రామంలో అయోధ్య రామయ్య పూజిత అక్షింతలు పంపిణీ చేశారు. రామ కార్యంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి దేవదేవుళ్ల ఆశీర్వాదాలుండాలని గ్రామ సర్పంచ్ అశోక్, ఉప సర్పంచ్ గుర్రాల స్వామి ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పలువురు భక్తులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
వాళ్ళ నిలబడు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అయోధ్య కోవెలలో రామన్న స్వామివే,
మెల్ల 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 జాగ్రత్త.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కోవెలలో అంజన్న స్వామివే,
చేబర్తి కోవెలలో అంజన్న స్వామివై,
నీ చలని చూపులే మాకు రక్షణ,
నీ చలని చూపులే మాకు రక్షణ,
నీ చలని కాంతులే మాకు దీవెన.
ఇరవై రెండో తారీఖు రోజు ఐదు దీపాలు పెట్టాలమ్మా. దేవుని కాడ రెండు, కడుపు మీద రెండు, ఒకటి తులసి మొక్క.
కృష్ణ కృష్ణ మన మండలంలోని అన్ని గ్రామాలు పూర్తి అయినాయి. ఒకటి రెండు గ్రామాలు తప్ప మిగతా అన్ని గ్రామాలు పూర్తి అయినాయి. ఈరోజు మనము చేబర్తి గ్రామంలో మొదలుపెట్టుకుంటున్నాము. అందరూ ఈ పూజిత అక్షతలను, అయోధ్య రామ మందిరం నుంచి వచ్చిన ఈ అక్షతలను అందరూ ఆహ్వానించి ఘనస్వాగతం పలకగలరని ఈ గ్రామం యొక్క ప్రజలను, చేబర్తి గ్రామం యొక్క ప్రజలను కోరుతూ అందరికీ ఈ అయోధ్య రాముని యొక్క ఆశీర్వాదం తీసుకోవాలని కోరుతున్నాం.
ఈరోజు చేబర్తి గ్రామంలో రామ అయోధ్య నుంచి వచ్చిన అక్షంతలను ఇంటింటికి ప్రచారములో భాగంగా అందరికీ చేరవేస్తున్నాము. వీటిని పవిత్రంగా భావించి మన యొక్క ఉన్నతిని చాటుకోవాలని ప్రతి ఒక్క కుటుంబాన్ని వేడుకుంటున్నాము. వాళ్ళు కూడా మంచి ఆరతితో స్వాగతం పలుకుతూ వీటిని మంచి పవిత్రమైన అక్షంతలుగా భావిస్తూ మన యొక్క రామ మందిరం నుంచి రావడం జరిగింది. వీటిని అనవసరంగా వాడకుండా వాటిని శుభకార్యాలకు మాత్రమే వాడాలని మరి కోరు మరి మరి గ్రామ ప్రజలను కోరుకుంటున్నాం. జై.
జై శ్రీరామ్.